Tulasi news కు స్వాగతం. పేదలకు ఆపద్బాంధవుడు సీఎం చంద్రబాబు నాయుడు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సీఎం సహాయనిధి వరం. ఎమ్మెల్యే ఇంటూరి వ్యాఖ్యలు. ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు ఇరవై పాయింట్ ఐదు ఏడు లక్షల చెక్కుల పంపిణీ. పేద ప్రజల పాలిట ఆపద్బాంధవుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేద కుటుంబాలకు వైద్య ఖర్చుల భారం తగ్గించడానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నిజమైన వరంగా మారిందని చెప్పారు. ఆదివారం ఉదయం కందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు మొత్తం ఇరవై పాయింట్ ఐదు ఏడు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్వయంగా అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి పేద కుటుంబాలకు గొప్ప వరమని, ఆరోగ్యశ్రీ పరిధిలో లేని వ్యాధులకు కూడా చికిత్స పొందే అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం ఆర్థికంగా అండగా నిలుస్తోంది. ప్రజల ఆరోగ్య భద్రతే మా ప్రభుత్వ ప్రధాన ధ్యేయం. ఈ దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం పనిచేస్తున్నారన్నారు ఎమ్మెల్యే. చెక్కులు అందుతున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూర్మెట్ల గురునాథం, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం మరియు ఇతర పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబు గారు ఈ రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులున్నా, ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఏవైతే ఈ పేద ప్రజలు ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఎలక్షన్లో నమ్మి మనందరినీ కూడా అధికారంలో కూర్చోబెట్టినందుకు వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి అనేక ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే సూపర్ సిక్స్ చెప్పావో ఆ సూపర్ సిక్స్ని కంప్లీట్ చేసుకుంటూ పేదల ఆరోగ్యంలో కూడా వాళ్ళు ఆర్థిక ఇబ్బందులకు గురి కాకూడదు, ఆర్థికంగా పేదలందరూ కూడా ఇబ్బందులు అయ్యి వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు ఇంకా అప్పుల్లో కూరుకుని పోయే పరిస్థితి రాకూడదు, వాళ్ళకి మనం ఏదో విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎంతమందికి కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తూ ఉన్నాడంటే పేదల పట్ల, పేదల డెవలప్మెంట్ పట్ల ఆయనకున్న చిత్తశుద్ధిని మీరందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఏ దేశ దేశంలో ఏ రాష్ట్రంలో లేనన్ని సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ, అలాగే ఈ సంవత్సరం పద్నాలుగు నెలల కాలంలో గ్రామాల్లో కూడా మీరందరూ కూడా డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతూ ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం కోసం ఇరవై నాలుగు గంటల డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మనందరి కోసం ఆయన పడుతున్న కష్టంలో మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే పక్క నియోజకవర్గాలతో పోల్చుకుంటే మన నియోజకవర్గానికి కూడా ఎక్కువ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చినందుకు నియోజకవర్గ ప్రజల నుంచి ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా ఒక మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించారు. తప్పకుండా మీ ఆశీర్వాదంతో ఈరోజు ఈ ప్లేస్లో కూర్చొని మీ అందరికీ కూడా సేవ చేసే దానికోసం మేము ఎప్పుడూ రుణపడి ఉండి మీ అందరికీ కూడా ఏ కష్టం వచ్చినా మీ సోదరుడుగా ఇంటూరు నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం.